అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. అందరూ ఎట్లూరు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వీడియో చేసి చంద్రలే మనం అప్పుడు మోరి కాలువ సగం పని చేసినాం, పెట్టినాం కదా. మోరి కాలువ కంప్లీట్ అయిపోయింది రీసెంట్గా. మన చాలా ప్రాబ్లం అయ్యాయి నాలుగైదు రోజులు బ్యాక్, ఫోర్ డేస్ బ్యాక్. అది అనుకోకుండా కొంచెం కొంచెం చేసినా జరంతా అనుకోకుండా ఒకరోజు నీళ్ళు ఫుల్ అయ్యి నన్ను చాలా ప్రాబ్లం పెట్టింది, ఇబ్బంది పెట్టింది. అయితే వీడికి వెళ్ళి అప్పుడు స్టార్ట్ చేసినాం కదా, ఫస్ట్ ఈ పచ్చిగడ్డి అనేది కోసినాం. నెక్స్ట్ తర్వాత కింద ఎండిపోయిన గడ్డి అనేది కోసి ఇక్కడ వరం లెక్క వేసినాం. టూ టైం పని అది. నెక్స్ట్ ఇక ఇట్లా పారుతోని ఇంకా లోతు తీద్దాం అనుకున్నా, ఆడదాకా లోతు తీసిన. లోతు తీస్తే ఏమైందంటే, సారు అంత లోతు అవసరం లేదమ్మా, మాదిరిగా నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చూడు, మనకి పని లోపల సైడ్లో పని నడిచినప్పుడు జేసీబీ తోటి తీపిద్దాము అని అంటే నేను ఇంకా మాస్టర్గా చేసుకొచ్చేసిన. ఇది అయితే గడ్డి మనం కాలువ తవ్వి ఎయిట్ ఇయర్స్ పైన అయిపోతుంది. మోరు కాలువ జేసీబీతో తవ్వినాం. అప్పుడు కొబ్బరి చెట్లు పెట్టలేదు, ఏం పెట్టలేదు. అప్పుడు స్టార్టింగ్లో నేను వచ్చిన కొత్తలోనే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి నైన్ ఇయర్స్లోకి వచ్చింది. వచ్చింటే అప్పుడే తీసినాము, నాలుగు ఫీట్లు ఎంతో లో తీసినాము. అప్పటి నుంచి మళ్ళీ తీయలే. అయితే రీసెంట్గా ఈ పచ్చిగడ్డి ఉన్నది కదా, ఈ పచ్చిగడ్డి మూలానే మా మాస్టర్కి వేసేవాళ్ళం సంవత్సరం సంవత్సరం. అది ఈ సంవ మొన్నటి సంవత్సరం ఏమైందంటే గడ్డి పెరిగిపోవడం నాకు ఇబ్బంది అయిపోయింది, కోయనీకి రాలా, గడ్డి కోయనీకి రాలే, మళ్ళా పారతో తీనికి కూడా కుదరలే. గడ్డి కోస్తేనే కోయనీకి వస్తుంది. ఇంకా మనం ఏం చేయాలంటే ఈ గడ్డి పచ్చిగడ్డి ఎప్పుడప్పుడే కోసుకుంటా, కోసినప్పుడల్లా ఇంతంత కాలువ సాఫ్ చేసుకుంటే ఈ పట్టు మనకు నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ముందు గడ్డి కోసుకొని పచ్చిగడ్డి, ఎందుకంటే గడ్డి పెరిగిందంటే కాలం అడ్డపడుతుంది, కాలం కాలం అడ్డపడిందంటే నీళ్ళు నిలబడతాయి, చాలా ప్రాబ్లం అవుతుంది మనకు. అప్పుడు ఒక పని చేయబోయి రెండు మూడు పనులు చేయాలి. ఇప్పుడు ఇప్పుడు దాకా అట్లా చేసినామో అట్లా చేయాల్సి మళ్ళీ. అయితే అట్లా చేయకోకుండా ఈసారి ఈసారి ఏం చేయాలంటే ఇక ఆ గడ్డి కనిపించే కొద్ది కొంచెం పెరంగానే గడ్డి కోసుకోవాలా పారతోని కొంచెం. అయితే ప్రీ ప్రజెంట్ నీళ్ళు రావట్లేదు, నీళ్ళు ముంగడికిలాగా చేపిస్తా. ఈ గడ్డి పెరంగానే గడ్డి కోసుకోవాలా, తర్వాత పారతో ఇంత తీసుకుంటా ఉంటే ఎప్పటికప్పుడు తీసేసుకుంటే నాకు అంత ప్రాబ్లం ఉండేది కాదు. పోయిన సంవత్సరం తీయలేని మూలనే ఈ సంవత్సరం బాగా ఇబ్బంది అయ్యింది నాకు. అయితే ఇక్కడ దాకా వేసుకొచ్చి కాలువ ఆడ నుంచి పారతో వేసుకొచ్చి ఆపిన. జర ఆపితే ఏమైందంటే మొన్న వన్ వీక్ బ్యాక్ వాటర్ అనేవి, డ్రైనేజీ వాటర్ అనేవి ఫుల్ అయిపోయి ఈ పైపు గేట్ దగ్గర ఉన్నది కదా పైపు, ఆ ఆ పైపు అన్నది మొత్తం పూడుకుపోయి నీళ్ళు జామ్ అయిపోయి అక్కడనే రోడ్డు ఎక్కేసినాయి అనమాట. ఇది ఇక్కడ అయితే జామ్ అయిపోతే నాకు చాలా ప్రాబ్లం అయింది. ఆ ప్రాబ్లం ఎట్లా అంటే చెప్పుకోలేని బాధ. నేను ఒక్కడనే, ఇంకెవరు రాలేదన్నమాట. నేను ఒక్కడనే ఉన్నా. ఆ పక్కన వాళ్ళు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు కానీ బర్రెలు అవి మేపి ఆవులని అవి మేపుతారు కానీ ఆ మట్టి అంతా కొట్టుకొచ్చేసి ఇది అప్ అండ్ డౌన్ ఉంటుంది అనమాట. అక్కడ ఊరి మీద గడ్డి ఉంటుంది, ఇటు ఇటేమో డౌన్ ఉంటుంది. డౌన్ ఉండేది ఆవిడకి మరి మొత్తం మట్టి అంతా కొట్టుకొని వచ్చి ఇక్కడ జామ్ అయిపోయి, మనం పెద్ద లోతు తీయలేదు కదా అప్పుడు కాలువ, దాని వల్లనే ఇక్కడ పైపులు జామ్ అయిపోయి మొత్తం ఇబ్బంది అయింది. నేను ప్రజెంట్ అయితే నీళ్ళు రావట్లేదు ఈరోజు. ఇక్కడ కాలువ తవ్వేసినాక మొత్తం గడ్డికి పెట్టిన సర్కారు గడ్డికి జర నల్లగా వస్తుంది, మంచి బలం అని అప్పుడప్పుడు పెడతారు కదా కొంతమంది. బోర్లు నీళ్ళు పెడితే అంత మంచిగా రాదు. ఇక ఇలాంటి మోర్లు నీళ్ళు పెడితే ఇప్పుడు అప్పుడప్పుడు ఒకసారన్నా కొత్త ఒక్కసారన్నా ఇలాంటి నీళ్ళు పెడితే నల్లగా వస్తుంది అన్నమాట మందు తల్లి. అయితే కాలువ కంప్లీట్ చేసిన. ఇక నెక్స్ట్ ఈసారి మనలాగా ఇబ్బంది పడుకోకుండా ఈసారి నేను చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు గడ్డి కోసుకుంటూ ఇట్లా కాలువ మొత్తం వేసుకుంటూ శుభ్రం చేసుకోవాలి. అయితే ఇంకా పొడిపోయినది ఉన్నది, ఇక్కడ అడ్డం వేసి ఇక్కడ తీసిన అనమాట. అది లోపల ఉన్నది పైపు, ముంగట గేట్ ఉన్నది, ఆ గేటు అవతల చూపిస్తే అప్పుడు అది మొత్తం పూడిపోయి. అయితే ప్రజెంట్ ఇది డౌన్ కాబట్టి ఇంకా అటు వెళ్ళే కొలితే ఆ కొనకి డౌన్ కాబట్టి నేను ఆ నుంచి కాలువ వేసుకొచ్చినమాట. ఇట్లా ఈ సంవత్సరం పడిన తిప్పలు నేను ఎప్పుడు పడలే. అంతకుముందు పోయిన సంవత్సరం కాలువ వేయకపోవడం నాకు చాలా ప్రాబ్లం అయింది అనమాట. ఎంత ప్రాబ్లం అయ్యి ఇక ఇప్పటి నుంచి అయితే ఇక గడ్డి కోసుకొని ముందు, తర్వాత ఈ ముందు పచ్చిగడ్డి కోసేస్తే ఇంకా మనకి ఎండుగడ్డి ఉండదు, ఇక గడ్డి పెరగదు కాబట్టి ఎప్పటికప్పుడు పెరగకుండా గడ్డి కోసేసుకోవాలి. తర్వాత పారతోని గుంజుకోవాలి. ఎందుకంటే పైనుంచి మీద నుంచి మట్టి వస్తుంది, కొట్టుకొని చెత్త వస్తుంది, బోరుకాలు అంటే అన్ని రకాల ఖర్చు వస్తాయి కదా, అన్నీ కొట్టుకొస్తాయి, ఈయన అవుతాయి. ఇక అంత ఎప్పటికప్పుడు క్లీన్గా చేసుకుంటే ఇట్లా వరం లేక ఒక పక్కకి పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇంకా వానాకాలం అంటే ప్రాబ్లమే. వానాకాలం గట్టి వాన వస్తే పైపు ఒకటి తూము ఒకటి ఉంటుంది కాబట్టి లాగది. రెండు మూడు గంటలు పడితే స్టోరేజ్ అయిపోతుంది, ఆడనే చాలా ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ రెండు మూడు వీడియోలు కూడా పెట్టినా నేను. ఆ నీళ్ళు రోడ్డు మునిగినాయి, బండి కూడా ఖరాబ్ అయ్యాయి, బండి నీళ్ళు మునిగిపోయి. నేను ఇంకా గేట్ అవతలకి వెళ్ళి చూపిస్తా అది మీకు ఏం ప్రాబ్లం ఏంటి అన్నది, నేను పడిన తిప్పలేంటి అని. ఇవి అక్కడ దాకా పోయినాయి, మొత్తం రోడ్డు ఎక్కేసినాయి నీళ్ళు. నీళ్ళు అంటే డ్రైనేజీ వాటర్ మొత్తం. ఇది మా రో రోడ్డు అనమాట. రోడ్డు అంటే మా గేట్ దగ్గర మా ఊర్లోకి బయటికి ఇవ్వనీకి తోవ అనమాట రోడ్డు. చక్కగా మొత్తం రోడ్డు బురద బురద అయిపోయి వారం నుంచి చాలా ప్రాబ్లం అయింది.
చాలా ఇబ్బంది అయింది. వర్షాకాలం ఎట్లా ఉన్న ఇబ్బంది అవుతుందో అలా ఇబ్బంది అయ్యేది నాకు. ఇది కొంచెం బురద బురద ఉంటుంది కదా, అంటే మనం రోడ్లాగా ఏమీ వేయలేదు, మామూలుగా భూ చేలో భూమి లెక్కనే దీన్ని అట్లనే రోడ్లాగా ఉపయోగించుకుంటున్నాం మనం. అయితే ఏమైందంటే గుబ్బ నీళ్ళు గమ్ముని ఆరదనమాట. ఇక్కడ చెట్లు అక్కడ చెట్లు ఉండటం వల్ల త్వరగా చెట్లు లేనప్పుడు జల్దీ ఎండిపోయి రెండు రోజులు ఎండ కొడితే మూడు రోజులు. ఇప్పుడైతే చెట్లు మూలనే గమ్ముని జల్దీ ఎండి ఎండ ఎండటం కూడా ఎండట్లేదు. అది ఏం చేస్తుందంటే పాకుల్లా పట్టేసి బురద బురద మీద బండి స్కిడ్ అయిపోయి చాలా ప్రాబ్లం అయిపోతున్నాం అండి. స్కిడ్ అయిపోయి జారి పడిపోవడం అట్లా ఇబ్బంది పెట్టింది, చాలా ఇబ్బంది పెట్టింది నన్ను. అయ్యో మొత్తం బురద బురద రానీకి పోనీకి వారం మధ్య మొన్న చాలా ఇబ్బంది అయింది. ఇదే మా గేటు. నేను ఒక్కనే తిప్పలు పడినా. ఇది ఇది ఇక్కడ ఊరు సైడ్ అనమాట. ఊరు నుంచి అక్కడి నుంచి వచ్చిన మూడు కాలువ ఇది, ఆ మీద నుంచి వచ్చిన మూడు కాలువ. ఈ దాకా వచ్చి ఇది మన పైపు ఉంటుంది మన గేట్ దగ్గర. పైపు ఈ రోడ్డు కింద నుంచి మన గోడ అవతలకి మన లోపల చూపించినా కదా అందులో కలుస్తుంది అన్నమాట. మన అప్పుడు జేసీబీతో కింద కాలువ తవ్వినాం. ఇది రోడ్డు మా గేట్లోకి లోపలికి వెళ్ళేది. ఈ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ ఇక్కడ నుంచి అటు ఊర్లోకి వెళ్ళాలన్నమాట, ఊర్లోకి వెళ్ళే రోడ్డు. అయితే ఇక్కడ నుంచి రైలు వస్తుంది మూడు కాలువ ఇక్కడ నుంచి వస్తుంది కంటిన్యూగా. మొత్తం ఇక్కడ రోడ్డు ఎక్కేసి మొత్తం ఇదంతా బురద బురద కింద అయిపోయి వారం నుంచి చాలా ఇబ్బంది అయింది. ఇక ఆవుల్ని బర్రెల్ని మేపుతారు ఇక్కడ వాళ్ళు. ఈ మేపడంతో ఆ మట్టి అంతా కొట్టుకొచ్చేసి ఈయనే జామ్ అయిపోయింది. అందుకే మనం కూడా అక్కడ కాలువ తక్కువ పెద్ద తీయలేదు కదా లోతు అప్పుడు. ఇప్పుడు తీసినాం కదా, ఇప్పుడు తీయటం వల్ల మంచిదే పని అయింది, లేదంటే చాలా ఇబ్బంది అయిపోను అప్పుడు నుంచి తీయటం వల్ల. లేదంటే అదంతా మొత్తం తీయాలంటే చాలా ఇబ్బంది అయిపోయేది నాకు. అదేం చేసిందంటే చాలా రోజుల నుంచి మన లోపల కాలువ తీయకపోవడం, వచ్చిన కొట్టుకొచ్చిన మట్టి అంతా పైపులో కొంచెం సగం జామ్ అయిపోయింది. జామ్ అయిపోతే రీసెంట్గా ఇక్కడ బర్రెలు గిర్రెలు వాటిని మొన్న మధ్య మేపితే ఇదంతా కొట్టుకొచ్చిన మట్టి అంతా వాటర్ తోటి రాగానే మొత్తం పూడిపోయింది అనమాట. ఇక అవతల పూడిపోవడం, మన మన దిక్కు పూడిపోవడం, ఏమైందంటే ఇక మొత్తం జామ్ అయిపోయి వాటర్ ఇక మొత్తం రోడ్డు ఎక్కేసి చాలా ఇబ్బంది అయింది. నేను ఏం చేశానంటే పెద్ద కట్టి పెట్టి మూడు పైపులు ఏమో ఉన్నాయి ఇన్ని నుంచి ఆడదాకా పెద్ద కట్టి పెట్టి ఈ పక్క నుంచి నూకిన రెండు మూడు సార్లు. అప్పుడు నీళ్ళు ఫుల్ ఉండే, ఇంత లోతులు ఉన్నాయి. ఇక మన బట్టలు కూడా తడిచిపోయినాయి, ఇవి నడుముల దాకా ఇంచుమించు నడుముల దాకా వచ్చేసినాయి. కట్టి పెట్టి గుంజిన గుడ్డలు బుడ్డలు అన్నీ పైనుంచి కొట్టుకొచ్చినాయి. అక్కడ అటువన్నీ తీసిన అయినా పోతలేదు. అయినా పోకపోతే ఇక లోపలికి వెళ్ళి పారతో మళ్ళీ నూకి మళ్ళీ ఆ కట్టితో వేసిన అయితే కట్టిపోతుంది కానీ లోపల మట్టి మట్టికి రావట్లేదు. ఎందువల్ల రావట్లేదని నేనేం చేసిన అంటే మట్టి ఎక్కడ దాకా తీసుకొచ్చినా కదా ఆ కాలువ ఆ కాలువ కంటిన్యూ చేసి ఇంచుమించు పొద్దున్నే ఎయిట్ ఒక ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేసిన పని మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా అయింది నాకు ఒక్కనే తిప్పలు. ఎందుకంటే ఈ ఇక్కడ పనిచేసి ఈ గేట్ దగ్గర పనిచేసి నుంచి పనిచేసి మళ్ళీ ఇదే ప్లేస్కి అవతలకి పోవాలంటే అవి అక్కడ చివరికి కనపడేది. ఆ చివరికి వెళ్తే మా రూమ్ దగ్గర ఉంటుంది తోవ, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈడికి రావాలి, మళ్ళీ ఇదే ప్లేస్కి రావాలి. అవతలకి అవతలకి రావాలంటే ఇదంతా తిరిగి ఇక్కడికి రావాలి. ఇక్కడ మొదలెట్టి ఇదంతా తిరిగి ఇక్కడికి రావాలన్నమాట. అలా అయింది నా పని. డబల్ తిరుగుడు అయింది, నాలుగు నాలుగైదు సార్లు తిరగకమైంది. ఇక లాభం లేదని ఇక నీళ్ళు వాటర్ రావట్లేదని ఏం చేసిందంటే ఇక కంటిన్యూగా కార కాలువ ఏడుదాకా అయితే వేసినాను అదే కాలువ పారలోతున్న మట్టి మొత్తం కాలువ తవ్వి తవ్వి మొత్తం తూము అంత లెక్కలో అంత లెక్కలో వచ్చేటప్పటికి మొత్తం తవ్వినేమో డౌన్ అయిందేమో కాలువ మొత్తం. ఇక బడా బడమని గేట్లు మన కాలువ నిండితే గేట్లు ఎట్లా ఎత్తితే ఎట్లా పోతాయి నీళ్ళు, అట్లా మొత్తం పైపులో ఉన్న ఈ రోడ్డు కింద పైపులో ఉన్న మన్నంతా కాలువ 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 అంతా పోయి అట్లా అయిపోయింది. అది అది వెళ్ళినాకన్నా నాకు వాటర్ అయినా తగ్గినాయి మొత్తం. ఇప్పుడైతే ఇప్పుడు వానాకాలం ఇబ్బంది పడేవాడిని. ఈసారి పోయిన పోయిన సంవత్సరం మనం లోపల మోరికాలువ వేయకపోవడం ఈ సంవత్సరం నాకు చాలా తిప్పలైనాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం మనశ్శాంతి అయింది, కొంచెం ఫ్రీగా ఉన్నా. ఇక ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఆ పని జాయిగా కొంచెం కొంచెం గడ్డి కోసుకుంటా కాలువ కంటిన్యూగా అప్పుడప్పుడు వేసుకోవాలి, వారానికి ఒకసారి రెండు వారాలకు ఒకసారి. ఇక ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకటైతే నాకు కంప్లీట్ అయిపోయింది. బళ్ళు రానికి దానికి ఇబ్బంది అయిపోయి నాకు బళ్ళు స్కిడ్ గార్డ్ అయిపోయి బండి పడిపోతాం. ఎందుకంటే గమ్ముని ఆరదన్నమాట. అది కొంచెం బురద ఉంటుంది, అందులోకి పాకుడు పట్టేసినట్టు అవుతుంది. ఈ మోరు నీళ్ళు కదా, ఇక గలీజ్ నీళ్ళు పాకుడు పట్టేసినట్టు ఉంటుంది. ఊరిని బండి స్లిప్ స్లిప్ అయిపోతుంది అనమాట. చాలా ప్రాబ్లం అయింది అనమాట, చాలా ప్రాబ్లం అవుతుంది. సో వీడియో లాంగ్ అవుతుంది, ఇక ఇంతటితో ముగిద్దాం ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు. Madhava rao Duggirala ఈ పని అయితే కంప్లీట్ అయిపోయింది, మోరికాల్లో కంప్లీట్ అయిపోయి కంప్లీట్ అయ్యే ముందు నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. నాకు ఇది డౌట్ కొట్టి ఎప్పుడైనా దెబ్బ కొడుతుందని డౌట్ కొట్టి నేను ఆ పని అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నా, మోరికాలువ పని మొత్తం మీద అనుకుంటున్నారే ఉన్నా దెబ్బ వేసేసింది అనమాట. అంతా దెబ్బ కొట్టింది నన్ను, చాలా ఇబ్బంది పడినా ఒక్కడిని. ఇక పని కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇక్కడ నుంచి కొబ్బరి చెట్లు కాడ క్లీన్ చేసుకుంటూ పోవాలి. ఈ మనకి ఈ పని అయిపోయింది కాబట్టి ఇది ఎప్పుడైనా పది రోజులకోసారి వారానికి ఒకసారి కంప్లీట్ చేసుకుందాం మూడు కాలం. ఇదైతే కొబ్బరి చెట్లు కాడ ఇంకా క్లీన్ చేసుకుంటూ పోవాలి నెక్స్ట్ పని. ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసుకుంటా, పచ్చాకులు ఏమైనా గలీజాకులు కింద రోడ్డు కట్టం ఉన్నాయన్నీ నరుక్కుంటా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటా పోదాం. ఇక రేపు నుంచి ఇదే పని. ఇక ఫుల్ వీడియో లాంగ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Madhava rao Duggirala నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, నా వీడియో నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank.